ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథ్ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, జూలై 6వ తేదీ తొలి ఏకాదశి, ఈ చిన్న పని చేసుకో బిడ్డ చాలు, కష్టాలు బాధలు అన్నీ కూడా పోయి 60 నిమిషాలు నువ్వు వద్దన్నా కొన్ని డబ్బు వస్తూనే ఉంటుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు సాయినాథుడు మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి దాకా చూస్తేనే కదండి, అప్పుడే మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి ఛానల్లోకి వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కనుక మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ అనేది నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే చాలామంది అక్క మీరు బాబావారి మీ చేత ఇచ్చే సందేశాలు మాకు చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయి అక్క, మాకు మా జీవితంలో ఆశించిన మార్పులు అనేవి కలుగుతూ ఉన్నాయి, మాకు చాలా నమ్మకంగా మేము కనెక్ట్ అవుతూ ఉన్నాము. ఏ సమస్యలు అయితే ఉన్నాయో వాటి నుంచి మేము ధైర్యంగా ముందుకు అడుగు వేయగలుగుతున్నాము, చాలా ధన్యవాదములు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీకందరికీ కూడా ధన్యవాదములండి. తప్పకుండా మీ అందరికీ కూడా బాబావారు తప్పకుండా ఒక పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తారు. ఎన్నో రకాలైన సమస్యలు మీరు బాధపడుతూ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో చిన్న షేర్ చేయండి. నేను బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రేయర్స్ అయితే పెడతాను. మీరు ఆనందంగా జీవితంలో ముందుకు వెళ్ళడానికి సాయినాథుడు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితాన్ని అయితే మీరు ఆస్వాదించగలుగుతారు. ఇక సాయినాథుని సందేశం ఏంటి అంటే విషయానికి వస్తే కనుక, తల్లి తొలి ఏకాదశి అంటేనే తొలి ఏకాదశినే చాలామంది కూడా శయన ఏకాదశి, శుద్ధ ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు, పిలుస్తూ ఉంటారు. అయితే ఈ రోజున మనకు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా, అంటే ఈ రోజు నుంచి ఈ తొలి ఏకాదశి రోజు నుంచి కూడా మళ్ళీ వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా మనకు శ్రీ మహావిష్ణువు పాళ్ల కడలపై సేవిస్తాడనమాట, శయనిస్తారు కనుక అందుకే దీనిని శయన ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటారన్నమాట. ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రను ఉపక్రమిస్తూ అంటే ఉపక్రమిస్తారనమాట. ఆ యోగ నిద్రలోకి ఉపక్రమించేటప్పుడు ఆ యొక్క నిద్ర సరిగ్గా 4 నెలలు నిద్రపోతారు. 4 నెలల తర్వాత మళ్ళీ వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఆ మహావిష్ణుమూర్తి మళ్ళా మేల్కొంటారనమాట. కనుక ఈ మొదటిసారిగా వచ్చే ఏకాదశిని చాలామంది కూడా చాలా పవిత్రమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ఈ యొక్క ఏకాదశి మనకు ఆదివారంతో కూడా కలిసి వచ్చింది కనుక ఆదివారము అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. తెలుగు సంవత్సరాలన్నింటిలో కల్లా వచ్చే ఈ యొక్క పండుగ తుది పండుగ. అంటే ఈ యొక్క పండుగ తొలి ఏకాదశి పండుగలలో పాటు మనకు వరుసనే ఇంకా మనకు కార్తీక మాసము ఇంకా వచ్చేసేసి మనకు ఆషాఢ శ్రావణ మాసము, శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతము, ఇలా ఒకదాని తర్వాత ఒకటి, వినాయక చవితి, ఇలా ఒకదాని తర్వాత ఒక పండుగ వస్తూనే ఉంటుందన్నమాట. ఇప్పుడు మొదటిగా వచ్చే ఈ యొక్క పండుగని తొలి ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటారన్నమాట. బిడ్డ, ఈ యొక్క తొలి ఏకాదశి రోజు నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకోమ్మా. నీకున్న కష్టాల నుంచి, బాధల నుంచి, సమస్యల నుంచి ఎన్నో రకాలైనటువంటి ఆ యొక్క కష్టాలు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయో అవి ఎంత క్లిష్టమైనవి అయినప్పటికీ కూడాను ఈ రోజున ఈ చిన్న పరిహారం కనుక నువ్వు చేసుకున్నావు అంటే కనుక నీకున్న సమస్యలన్నీ కూడా గట్టెక్కి నువ్వు ఆనందంగా జీవిస్తావు. ఎప్పుడు కూడా అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ, నా పాదాల మీద పడి నువ్వు నమస్కరించుకుంటూ, బాబా ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఎన్ని సంవత్సరాలు పడాలి, ఎంత నరకాన్ని అనుభవిస్తున్నానో బాబా, ఈ నరకయాతన నేను పడలేకపోతున్నానయ్యా, ఈ కష్టాలు తీరే మార్గాన్ని చూపించయ్యా అని చెప్పి వేడుకుంటూనే ఉన్నావు కదా బిడ్డ. అయితే ఈ యొక్క బాబా నీ వేదనను, నీ యొక్క ప్రార్థనను ఆలకించడం లేదు అని చెప్పి అనుకుంటున్నావా తల్లి? ఏ తండ్రి అయినా సరే కానీ తన బిడ్డ కష్టాలు పడుతూ ఉంటే, బాధలను అనుభవిస్తూ ఉంటే చూస్తూ ఉండగలరా చెప్పు? అదేవిధంగా నీ యొక్క ప్రతి కష్టాన్ని, ప్రతి ఒక్క బాధని, ప్రతి ఒక్క నష్టాన్ని తీర్చడం కోసమే ఈరోజు నేను ఈ చిన్న పరిహారాన్ని అయితే ఖర్చు లేని పరిహారాన్ని తీసుకువచ్చాను బిడ్డ. జీవితంలో ఎన్నో రకాల కష్టాలు, నష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. ఈ కష్టాలు, నష్టాలు, ఈ బాధలు వీటన్నింటినీ కూడా మరచిపోయి జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికే ఈ యొక్క పండుగలు అనేవి వస్తూ ఉంటాయి. పండుగల రోజు కూడా ఎప్పుడు ఏడ్చినట్లు ఏడవకుండా ఈ చిన్న పరిహారాన్ని కనుక నువ్వు చేసుకుంటే కనుక నీ జీవితంలో ఉన్న ఏడుపు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. బిడ్డ, నేను చెప్పేది చెప్పినట్లుగా చెయ్యమ్మా. నన్ను నమ్మి ఈ చిన్న పరిహారం అయితే చేసుకో.
తల్లి, ఈ రోజున అందరూ కూడా విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షవరం అనేది చేయించుకోవడం, గోళ్ళు కట్ చేయించుకోవడం, తలస్నానం చేయడం, తలకు షాంపూలు అవి పెట్టుకోవడం, తలకు కుంకుడుకాయలు పెట్టుకునటం, షాంపూ పెట్టి చేయడం, ఇవన్నీ కూడా ఏవి కూడా చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈరోజు తలస్నానం అనేది చేయకూడదు. ఎప్పుడైనా సరే కానీ తొలి ఏకాదశి పండుగ రోజు తలస్నానం చేస్తే అష్టదరిద్రాలు అనేవి పట్టుకుంటాయి. మనకు తొలి ఏకాదశి పండుగ ఈసారి ఆదివారం వచ్చింది అంటే మనం తలస్నానం శనివారం రోజు మాత్రమే చేయాలి ఫ్రెండ్స్. ఆదివారం రోజు మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. ఈరోజు ఎప్పుడు కూడా అంటే మగవారు క్షవరం చేయించుకోవడము, గోళ్ళు కట్ చేయించుకోవడము లేదా కటింగ్ చేయించుకోవడము, వెంట్రుకలు ఇటువంటివి ఏవి కూడా చేయకూడదండి. ఆడవారు కూడా లూజ్ హెయిర్తో తిరగనేకూడదు. అంటే జుట్టు ఎర్రబోసుకుని తిరుగుతుంటారు కదా కొంతమంది. ఈ రోజును కొంత నియమ నిష్టలతో పాటించుకుంటూ కనుక నేను చెప్పి ఈ యొక్క పరిహారాన్ని కనుక చేసుకుంటే అత్యద్భుతమైనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రోజున ఉదయాన్నే చక్కగా నిద్రలేచి నా తరువాత నీట్గా ఇల్లు వాకిళ్ళు అన్నీ కనుక శుభ్రంగా చేసుకుని ఇల్లుని చక్కగా తడి బట్ట తుడుచుకుంటాం కదా. ఈ యొక్క ఇల్లు తుడిచే గుడ్డ అంటే ఈ నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును చేర్చుకుని ఇల్లు తుడుచుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ శక్తి అనేది ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతుందండి. అంత మాత్రమే కాదు, ఈరోజు చక్కగా స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలను మాత్రం ధరించవద్దు ఫ్రెండ్స్. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల ఆ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రంగు పసుపు కదండి. విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాలు అనేవి మీ మీద చక్కగా పడతాయి. కనుక ఈరోజు పూజ చేసుకునే ఆడవారైనా సరే కానివ్వండి, మగవారైనా సరే కానివ్వండి, పసుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది ఫ్రెండ్స్ అన్న విషయాన్ని అయితే మనం గుర్తుపెట్టుకుందాం. ఇక అంత మాత్రమే కాదండి, సాయినాథుడికి చక్కగా మనం దర్శనం చేసుకునే ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసం అనేది తినకూడదండి. ఎటువంటి వండటం కూడా చేయకూడదు. చక్కగా శాకాహారాన్ని మాత్రం భుజించాలి. కుదిరితే ఆ రోజున ఉపవాసం ఉంటే ఇంకా మంచిది. ఉపవాసం ఎందుకు ఉండాలని ప్రశ్నిస్తే కనుక మనకు ప్రతి ఒక్క నెలలో వచ్చే ఈ యొక్క ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల మన కష్టాలు పోయి శుభ ఫలితాలు అనేవి లభిస్తాయి ఫ్రెండ్స్. మనం లంకడం పరమ ఔషధం అని ఎన్నో రకాలైనటువంటి ఎన్నో సమస్యలను దూరం చేసే మనం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మార్చడానికి ఈ యొక్క ఉపవాసం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అంత మాత్రమే కాదు, ఈ రోజున విష్ణుమూర్తి మురాసుడు అనే యొక్క రాక్షసుడితోటి యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలోనికి వెళ్ళి శయనిస్తారన్నమాట. అంటే పడుకుంటారన్నమాట. అలా ఆ యొక్క విష్ణుమూర్తి అలసిపోయి పడుకున్న సమయంలో ఆ మురాసురుడు కూడా గుహలోకి వెళ్ళి విష్ణుమూర్తి మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తి శరీరంలో నుంచి ఏదో ఒక శక్తి బయటకు వచ్చి ఆ మురాసురుడిని సంహరిస్తున్న సమయంలో ఆ మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలోకి వెళ్ళి దాక్కున్నాడంట. కనుక ఆ మురాసుడు అనే రాక్షసుడు బియ్యంలోకి వెళ్ళి దాక్కున్నా కానీ ఆ యొక్క ఆ శక్తి ఆ మురాసురుని సంహరిస్తున్నదన్నమాట.
రేపు ఏకాదశి కదండి, తొలి ఏకాదశి సందర్భంగా బాబావారి చావిడికి ఇలాగా డెకరేషన్స్ అవన్నీ స్టార్ట్ చేశారు.
ఆ యొక్క మురాసురుని సంహరించినందుకు ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క శరీరంలో నుంచి పుట్టిన ఆ దేవతను విష్ణుమూర్తి తన కూతురుగా భావిస్తారు అన్నమాట.
ఇప్పుడు టైము 11:30 అయింది. 11 నుంచి స్టార్ట్ చేశారు. సమాధి మందిరంలోనూ అదంతా అయిపోయి ఫినిష్ చేశారు.
ఎంతో ఇష్టంతో తన కూతురికి ఏకాదశి అని చెప్పి పేరు పెట్టుకుంటారు.
ఇక్కడ మాత్రం చావిడిలోను ద్వారకామాయిలోను చేస్తున్నారు.
ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి పూజ చేసుకుంటారో ఆ యొక్క వ్యక్తులకు ఉన్న దరిద్రము అన్నీ, అష్టకష్టాలు అన్నీ కూడా పోయి చక్కని మంచి రోజులు ప్రారంభమైనట్లే, అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తించినట్లే అని చెప్పి ఆ దేవతను కనుక మనం
ఎంతో అదృష్టం అండి ఏకాదశి రోజు షిరిడీలో బాబావారు చక్కగా నేను ఇలాగా మీ అందరికీ కూడా షేర్ చేయడం, మీరందరూ చూడగలగటం బాబావారి కృపకు చిహ్నం. నిజంగా సాయినాథుడి కృప మనందరిపైన ఎప్పుడు నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వేజన తొలి ఏకాదశి సందర్భంగా చక్కగా బాబావారికి డెకరేషన్స్ అన్ని చక్కగా స్టార్ట్ చేసేసారు.
ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం అందిస్తారు కనుక బియ్యంలో మురాసురుడు అనే యొక్క రాక్షసుడు ఆ రోజు దాక్కుంటాడు కనుక ఆ ఒక్కరోజు బియ్యంతో వండిన ఆహారం తీసుకోవడం అంత శ్రేయస్కరం కాదు బిడ్డ.
అంతా ఎస్టర్డే నుంచి ఇలాగే ఉంది. అయితే అసలు పగల్లాగా ఉంది కానీ నైట్ లాగా ఉండదు ఎప్పుడు కూడా.
అందుకే ఆ వండిన ఆహారం నిషిద్ధం అని శాస్త్రాలు మనకు చెబుతూ ఉన్నాయి.
బాబావారి దగ్గర అలా ఉంటదన్నమాట. రోజులు నిమిషాల్లాగా గడిచిపోతూ ఉంటాయి.
కనుక ఉపవాసం ఉండవలసిన వాళ్ళు ఎవరు అంటే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు లేనివారు, మేము ఉపవాసం చేయగలము అని చెప్పి అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది.
బాబా నిజంగా బాబా సాయి దేవుడు మనల్ని ఎంతగా కాచి కాపాడుతున్నారు అనేది మనం తెలుసుకోవాలి. మన బాబా ద్వారకామాయిలో కూడా ఇలాగ దర్శనం మేము ప్రతిరోజు కూడా చక్కగా చేసుకోగలుగుతూ ఉన్నాము.
లేదా ఇప్పుడున్న చాలామందికి ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి కదండి. ఉపవాసం చేయలేక చాలామంది కూడా అయ్యో ఉపవాసం మేము చేయలేకపోతున్నామే, అయ్యో మాకు కష్టంగా అయిపోతుందని, మా ఆరోగ్యం దెబ్బతింటుంది అని చెప్పి అనుకున్న వాళ్ళు మాత్రం ఆ యొక్క భగవంతుని యొక్క నామస్మరణను తలుచుకుంటూ చేయలేనందుకు భగవంతుని క్షమాపణ అడిగి చక్కగా మీరు ఆ రోజు మంచిగా ఉపవాసం లేకుండా ఆహారం అయితే తీసుకోవచ్చు.
వీళ్ళు సాయి టీవీ వాళ్ళు చక్కగా తీస్తున్నారు షేర్ చేయడానికి. ద్వారకామాయిలో ఎంత చక్కగా డెకరేషన్స్ చేస్తున్నారో చూడండి. లైవ్లో మీరు ఎంత బాగా చేస్తూ ఉన్నారో.
కనుక ఆ యొక్క తొలి ఏకాదశి రోజు జొన్నలతో కూడిన ఆహార పదార్థాలన్నీ కూడా సేవిస్తారు. మనం పేలాల పిండిని తయారు చేసుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈ యొక్క పేలాల పిండి కూడా చక్కగా పిండి జొన్నలు, బెల్లము, యాలుకలు అవన్నీ కలుపుకుని తయారు చేసుకుంటాం కదా. మనకి ఈ యొక్క సమయంలో అంటే ఈ తొలి ఏకాదశి వచ్చే సమయంలో ఆ వాతావరణంలో కూడా మార్పులు అనేవి సంభవిస్తాయి. ఈ విధంగా వాతావరణంలో మార్పులు సంభవించడం వల్ల మన యొక్క శరీరంలో ఉండే ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది. అంటే రోగ నిరోధక శక్తి అనేది తగ్గుతుంది. ఈ యొక్క రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల మన శరీరం కూడా అనేక రకాలైనటువంటి రోగాల బారిన పడుతుంది.
ఈ విధంగా రోగాలు బారిన పడుతుంది. కనుకనే ఆ యొక్క రోగాలు అనేవి మన శరీరాన్ని తాకకుండా ఉండాలి అంటే జొన్నలు చాలా శక్తివంతంగా మన శరీరానికి ఉపయోగపడుతూ ఉంటాయి. కనుక మనకి సైంటిఫిక్గా కూడా జొన్నలు, బెల్లము, యాలకులు కలిపి వీటన్నింటిని జొన్నలను చక్కగా పేలాల్లాగా వేపుకుని వాటిని మెత్తగా పిండిలాగా దంచుకుని అందులో బెల్లాన్ని వేసి కొట్టి కాస్త యాలకుల పొడి వేసుకుని దాన్ని మనం నైవేద్యంగా అంటే ప్రసాదంగా స్వీకరించాలి.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా
స్వామివారికి నైవేద్యంగా పెట్టి అంత మాత్రమే కాకుండా ఈ రోజున ముఖ్యంగా చేయవలసిన పరిహారం ఏంటో తెలుసా? అది ఏంటి అంటే కనుక మీరు స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు వేపాకు కూడా వేసుకుని స్నానం చేస్తే లేక ఈ విధంగా వేపాకు వేసుకుని స్నానం చేయడం వల్ల మన శరీరానికి ఉన్న అనారోగ్య సమస్యలు ఏదైనా సరే, చర్మ వ్యాధులు, దద్దుర్లు లేదా స్కిన్ ఎలర్జీలు అవన్నీ కూడా ఏవైనా ఉన్నా సరే ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మన శరీరం అంతా కూడా ప్రకాశవంతంగా మారిపోతుంది. అంత మాత్రమే కాదండి, ఈ రోజున చక్కగా ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగుసుకున్న తర్వాత ముగిసిపోయిన తర్వాత మనం మన ఇంటి దగ్గరలో ఎక్కడున్న వేప చెట్టు ఉంటే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా రాగి చెంబుతోటి ఒక వేప చెట్టు వేరు తడిసేలాగా నీటిని పోసి చక్కగా ఒక్కసారి వేప చెట్టుని రెండు చేతులతో తాకి నమస్కరించుకుని మన యొక్క సంకల్పాన్ని చెప్పుకుందాం. ఎప్పుడైతే వేప చెట్టును తాకుతామో అప్పుడు మన యొక్క ఒంట్లో అంటే మన యొక్క బాడీలో ఉండే ఆ నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి మన శరీరం అంతా కూడా పాజిటివ్ శక్తితో నిండిపోతుందన్నమాట. అంత మాత్రమే కాదండి, ఈ యొక్క వేప చెట్టు తాకడం వల్ల వేప చెట్టులో మనకు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు కదండి. ఈ యొక్క తొలి ఏకాదశి పండుగ రోజు వేప చెట్టును తాకడం అన్ని విధాలా కూడా శుభప్రదం అని చెప్పి మన యొక్క పండితులు కూడా శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి కదా. కనుక ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా వేప చెట్టుకు నీరు పోసి, కుదిరితే వేప చెట్టు చుట్టూతూ 3 కానీ 5 కానీ 9 కానీ 11 కానీ ప్రదక్షిణాలు మన శక్తి కొలది చేసుకుందాం.
saibaba సన్నిధి ప్రేక్షకులకి అందరికీ కూడానండి ఈరోజు ద్వారకామాయిలో
ఈ విధంగా చేసిన తర్వాత ఒక చిన్న పొట్లం, ఒక 3 స్పూన్ల పేలాల పిండిని తీసుకుని ఆ యొక్క పేలాల పిండిని ఆ పొట్లం ఓపెన్ చేసి అక్కడ నైవేద్యంగా మనం స్వామివారికి నమస్కరించుకుని సమర్పించుకుని ఈ విధంగా సమర్పించి ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మన యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది మనం ఇంటికి వచ్చేలోపు నెరవేరుతుందండి.
తొలి ఏకాదశి సందర్భంగా జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఎంత బాగుంది ఈ ఫ్లవర్స్ అవన్నీ అమ్మ తీసుకోండి తీసుకోండి అని చెప్పి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. సూపర్ సూపర్గా ఉన్నాయి కదా. మీరందరూ కూడా బాబా వారి బ్లెస్సింగ్స్ తీసుకోండి. డైరెక్ట్ గా లైవ్ లో చక్కగా saibaba కృప మీకు ఏకాదశి రోజు జరగాలి అని చెప్పి నేను ద్వారకామాయి నుంచి మీకు వీడియో అనేది షేర్ చేయడం జరుగుతుంది.
మనం నమ్మకంగా మన యొక్క కష్టాలను స్వామివారికి చెప్పుకుని ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని అంటే ప్రసాదంగా మనం అంటే నైవేద్యంగా పెట్టుకున్నాం కనుక మనకు ఆ యొక్క చిన్న చిన్న కీటకాలు, చీమలు, పురుగులు ఇవన్నీ కూడా అవి తినడానికి వస్తాయి కదా ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మీ అందరికీ కూడా బాబా వారి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
అవి తింటే స్వామివారు తిన్నట్లే. ఆ యొక్క మూగజీవులు తినడం వల్ల వాటి యొక్క ఆకలి తీరుతుంది అంటే దానివల్ల మనకు పుణ్యం అనేది లభిస్తూ ఉంటుంది. వీటన్నింటిని చూసుకుంటే ఎన్నో రకాలైనటువంటి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అందుకంటే అంత మాత్రమే కాదు, మన యొక్క పురాణాలు, శాస్త్రాల ప్రకారం కూడా ఎన్నో రకాలుగా కర్మదోషాలు అనేవి కూడా పూర్తిగా విముక్తి అనేవి చెంది పటాపంచలు అయిపోయి మనకు అదృష్టం అనేది చక్కగా మంచిగా పడుతుంది.
హ్యాపీ బర్త్డే చేసుకుంటున్నారు కాబట్టి ద్వారకామాయి ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా అండి, అసలు వస్తే కదలబుద్ధి కాకుండా ఉంది, అంత బాగుందన్నమాట ఈ ప్లేస్.
కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల మన జీవితంలో తిరుగులేని అదృష్టం అనేది పడుతుంది.
బాబా గారి కొత్తగా చేశారు పార్క్ అన్నమాట.
కనుకనే తప్పకుండా ఈ యొక్క తొలి ఏకాదశి రోజు అంటే ఈ యొక్క శయన ఏకాదశి, శుద్ధ ఏకాదశి, ప్రథమ ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని అయితే మనం చేసుకోవడం వల్ల మనము వద్దన్నా కూడా కానండి, ఏ విధంగా మనకి ఇబ్బందులు అనేవి డబ్బు మనకు తెలియకుండానే నాలుగు వైపుల నుంచి వచ్చి మన ఇబ్బందులను తీర్చేస్తుంది.
ఎంత బాగుంటుంది. ఇక్కడ నుంచి పొద్దున్నే మేము అభిషేకం జరిగే చోటకి బాబావారికి అభిషేకం తీర్థం తీసుకోవడానికి వెళ్తాము. వీళ్ళందరూ భజన చేసుకుంటూ ఉన్నారు.
మనం పట్టిందల్లా కూడా బంగారం అవటానికి ఛాన్సెస్ అవుతున్నాయి. మనం ఎవరైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్ప బలాన్ని బట్టి ఖచ్చితంగా తీరుతుందండి. అప్పులు బాధలు తీరిపోతాయి. అంత మాత్రమే కాదు, ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మనకు తీరవు అని చెప్పి అనుకుంటూ ఉన్నామా, అటువంటి సమస్యలు కూడా తిరిగిపోయి మనకు 60 నిమిషాల్లో మన కష్టం నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. కష్టాలు బాధలు అన్నీ కూడా పరారైపోతాయి. వద్దన్నా కూడా మన అవసరానికి తగ్గట్టుగా డబ్బు మనం ఇచ్చిన వాళ్ళు ఇవ్వని వాళ్ళు ఆ రోజు మనకి ఇవ్వడానికైతే అవకాశాలు ఉంటాయని సాయినాథుని యొక్క సందేశం ద్వారా మనకు సందేశం అయితే మనం ఖచ్చితంగా జూలై 6వ తారీఖు దీన్ని పాటిద్దామండి.
చూడండి, నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ ఇలా ఈ ఆర్చ్ చిన్నగా స్మాల్గా ఉన్నారు బాబా.
మన జీవితంలో అద్భుతమైనటువంటి అదృష్టాన్ని ఆహ్వానించుకుందాం. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంత మాత్రం నచ్చింది, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేసి నాకు సపోర్ట్గా నిలవండి.
నాకు కనిపిస్తుంది, రోజు చూస్తున్నాను, వీడియో తీద్దాము అనుకున్నాను, ఇప్పుడు పడింది బాబా. నిజంగా ఎంత బాగున్నారు, చాలా బాగున్నారు కదా. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? అందరూ ఇదైతే చూస్తూ ఉన్నారు కానీ అదైతే ఎవరు తీయట్లేదండి.
వీడియో మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళా కలుసుకుంటాను ఫ్రెండ్స్. అప్పుడు వరకు మీ కుటుంబం అంతా కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి.
అయ్యా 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 భయ్యా
అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ ఏకాదశి రోజు నుంచి చక్కగా సాయినాథునికి షిరిడీలో ఉన్నాను కదా నేను, చక్కగా బాబావారికి మీ అందరి గురించి కూడా ప్రార్థనలు అయితే పెట్టానండి.
చూడండి ఉన్నాయో. వచ్చిన బాబా పూలతో నాకు డెకరేషన్ చేయించడం అనేది బాబా పూలతో డెకరేషన్
తప్పకుండా బాబావారు మీ కోరికలన్నీ తీర్చేయాలని, మనందరం కూడా సాయినాథుని గొడుగు నీడకు చేరిపోవాలని బాబావారిని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనందరి కోరికలు బాబావారు తీర్చేస్తారన్న నమ్మకంతో మనం కనుక కనెక్ట్ అయినట్టయితే బాబావారు మనకు చక్కని పరిష్కార మార్గాన్ని చూపిస్తారు అని నమ్మకంతో మనందరము కనెక్ట్ అవుదాం. మరి ఈరోజు చక్కగా నేను మార్నింగే నైట్ అంతా ద్వారకామాయి దగ్గర వీడియోస్ అవన్నీ మీకు షేర్ చేస్తూ ఉన్నాను కదా ఫ్రెండ్స్.
పూలు తీసి కానీ ఏకాదశి చూడండి, రోజు రాత్రి మీకు అందరూ కూడా బాబావారి ఆశీస్సులు కలగాలి అని చెప్పి చిన్న ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
మీకందరికీ కూడా నచ్చుతున్నాయనే నేను కూడా అనుకుంటూ ఉన్నాను. నేను ఇప్పుడు 15 డేస్ నుంచి మీకు చక్కగా ఏ రోజుకి ఆ రోజు ద్వారకామాయి దర్శనం అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉన్నాను.
నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఇక్కడ బాబావారి దగ్గర ద్వారకామాయికి వెళ్ళినా, చావడికి వెళ్ళినా, ఇక్కడ కూడా కూర్చొని బాబా ఎప్పుడు అంటే కాగడాహారతి ఇస్తూ ఉందాము అని చెప్పేసి మనకి బాబా చక్కగా ఇలా డెకరేషన్స్ మొదలుపెట్టారు.
మీరు కూడా అంతే నమ్మకంతో బాబావారికి నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా మీకు మీరుగా చక్కగా బాబావారికి మీ నోటితో మీరు చెప్పుకుని బాబావారికి ప్రార్థనలు అయితే పెట్టండి.
చాలా సందడిగా ఉంది ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మీకు సాయినాథుడు సహాయం చేస్తారు.
చాలా అంటే చాలా సందడిగా ఉంది.
దానిలో మీకు నమ్మకం అనేదే ముఖ్యం ఫ్రెండ్స్.
సూపర్ సూపర్గా ఉన్నారు బాబా.
మీరందరూ కూడా ఈ గురు పౌర్ణమి లోపు మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవాలని నేను కూడా సాయినాథుని తరపున, మీ అందరి తరపున బాబావారికి ప్రేయర్స్ అయితే పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్.
మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
తప్పకుండా మంచిగా కనెక్ట్ అవ్వండి.
మీ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబావారికి ద్వారకామాయి సాక్షిగా ప్రార్థనలు అయితే పెట్టానండి.
మీకు బాబావారు ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయండి. మనం వాటిని రీచ్ అయ్యే విధంగా మన భావాలను మార్చుకుంటే సరిపోతుంది. మరి బాబావారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.